ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాత మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులకు అందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ, ఈ యొక్క కలియుగానికి అధిపతి కర్మ ప్రక్షాళనాకారకుడు శని భగవానుడు, అటువంటి శనీశ్వరుని కృప మీకు లభించాలని కోరుకుంటూ మకర రాశి. ముఖ్యంగా మకర రాశి పరంగా మనం గమనించినట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు మకర రాశి అంటారు. ఈ రాశి పరంగా మనం గమనించినట్లయితే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఎటు చూసినా కూడా ఆదాయపరంగా చూస్తే చాలా తక్కువగా ఉంది, వ్యయపరంగా చూస్తే చాలా ఎక్కువగా ఉంది. ఇటు అవమానం కానీ రాజ్యపూజ్యం ఎటు చూసినా కూడా చాలా సమస్యలు పడే అవకాశం. అయితే ఇప్పటి వరకు కూడా వీరికి ఏలిన నాటి శనీశ్వర ప్రభావం వల్ల ఇక క్రోధినామ సంవత్సరం అంతా సమస్యలతోటి అతలాకుతలమైపోయి ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు రాబోయే ఇక విశ్వావసునామ సంవత్సరంలో శని భగవాను తృతీయ భాతృస్థానంలో ఉన్నందువల్ల అన్నదమ్ముల యొక్క సహాయ సహకారములతోటి సర్వకార్యములందు విజయప్రాప్తి పొందే అవకాశం. అయితే ధనపరమైన విషయాలలో కొంచెం జాగ్రత్త వహించడం, నూతన పెట్టుబడులు పెట్టే విషయంలో కొంచెం జాగ్రత్త వహించడం తప్పకుండా చేయాలని, అంతేకాకుండా అనవసరపు వ్యర్థపు ఆలోచనలు కూడా కొంచెం తగ్గించుకోవడం చాలా ఉత్తమమని, సంతానపరంగా మనం గమనించినట్లయితే సంతానం వల్ల లేనిపోని సమస్యలు, వాళ్ళు ఏదో తీసుకురాగానే మనం తొందరపడ్డామంటే బంధువుల వద్ద సమస్యలు, స్నేహితుల వద్ద సమస్యలు, అనేక రకాల సమస్యలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్త వహించడం, జన్మనిచ్చిన తల్లిదండ్రులకి అనారోగ్య సమస్యలు వచ్చే, అంటే పితృపరంగా మాతృస్థానపరంగా చూసినట్లయితే కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం చాలా ప్రధానమని ముఖ్యంగా తెలియజేస్తూ, ఇంటి వద్ద కూడా ఏ పని తలపెట్టినా సరే అనేక రకాల సమస్యలు, ఒడిదుడుకులు, మానసికమైన అనేక రకాల వ్యర్థపు ఆలోచనల ద్వారా లేనిపోని నిందలు తెచ్చుకునే అవకాశం, భార్యాభర్తల మధ్య ఒకరికొకరికి మనస్పర్ధలు రావడం, విడిపోయే స్థితి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని వాహన కొనుగోలు విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ఏదైనా మూర్ఖంగా మొండిగా కాకుండా కొంచెం ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకున్నట్లయితే సంపూర్ణమైన శుభ ఫలితాలు తప్పక పొందుతారని. అయితే ముఖ్యంగా గురువు బలహీనత చెందటం వల్ల గురు కృప కొరకు దక్షిణామూర్తి పూజా విధానం కానీ, లేదు బ్రహ్మసూత్రం కలిగినటువంటి పురాతనమైన దివ్యక్షేత్ర దర్శనం చాలా ప్రధానమని తప్పక తెలుసుకుంటారని, పౌర్ణమి రోజు ఏదైనా ఒక దగ్గరలో ఉన్నటువంటి ఒక పురోహితుని కావచ్చు, ఎవరికైనా ఒక బ్రాహ్మణోత్తమునికి మోయిన రూపంలో సమర్పించడం ప్రతి పౌర్ణమి పన్నెండు పౌర్ణములు తప్పకుండా చేసి గురు కృప ద్వారా సంపూర్ణమైన ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని, విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అయితే చాలా జాగ్రత్త వహించడం మంచిది.
ఎందుకంటే శనీశ్వరుడు తృతీయ స్థానంలో రాహుతో కలవడం వల్ల కొంచెం మొండితనంగా ఆలోచించి ముందరకు వెళ్ళే అవకాశం, అంటే స్పీడ్ స్పీడ్గా ఆలోచన చేయడం వల్ల కూడా అనేక రకాల సమస్యలు, స్నేహితుల వల్ల సమస్యలు, స్నేహితుల వల్ల ఒకరికొకరు మోసం చేసుకునే విధానం, వ్యసనాలకు దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకొని తల్లిదండ్రులు కూడా బిడ్డల మీద కొంచెం జాగ్రత్త వహించి వారు ఏం చేస్తున్నారు, ఎలా వెళ్తున్నారు, ఇటువంటి వాటి మీద జాగ్రత్త పెట్టడం చాలా ప్రధానమని మకర రాశి వారికి తెలియజేస్తూ, ఏలినాడు శనీశ్వర ప్రభావం అయితే తొలగిందే కానీ ధనపరమైన విషయాలలో, అనవసరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని, వ్యవసాయపరమైన విషయాల్లో ముఖ్యంగా వీరు నువ్వుల పంట కానీ లేదు పొగాకు పంట కానీ ఇటువంటి విషయం, పొగాకు సంబంధించిన అంటే ఇనుము సంబంధించిన విషయాలు వ్యాపారాల్లో కానీ కొంచెం జాగ్రత్త వహించి ముందరకు వెళ్ళినట్లయితే మీరు పెట్టిన పెట్టుబడికి డబుల్ అంటే ఎక్కువగా పొందే అవకాశం సంపూర్ణంగా వీరికి లభిస్తుందని, ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా అనేక రకాల అవార్డులు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ఎందుకంటే భోగానికి భాగ్యానికి సంబంధించిన శుక్ర భగవాను కూడా మైనస్లో ఉండడం, భాగ్యస్థానంలో కేతు ఉన్నందువల్ల అనేక రకాల ఒడిదుడుకులు పొందే అవకాశం ఉంటుంది. తగిన జాగ్రత్తలు వహించి ఉద్యోగపరంగా తీసుకున్నట్లయితే పెద్దల యొక్క ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకున్నట్లయితే ఉద్యోగపరంగా రాబోయే అనేక రకాల సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం. మొత్తం మీద మనం గమనించినట్లయితే ఈ మాసం, ఈ యొక్క సంవత్సరం తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం పోయిన సంవత్సరం కన్నా కూడా కొంత మేరకు మంచి జరిగే అవకాశం తప్పక లభిస్తుందని, లభించాలని కోరుకుంటూ, ముఖ్యంగా వస్త్రధారణ విషయంలో పసుపు రంగు, ఎందుకంటే గురు కృప కొరకు పసుపు రంగు ధారణ చాలా ప్రధానమని మకర రాశి వారికి తెలియజేస్తూ, దైవ దర్శనం ద్వారా, గ్రహ ఆరాధన ద్వారా వీలైనంత వరకు నరసింహుడు దివ్యక్షేత్రం ప్రతి ఒక్కరికి ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. ఎందుకంటే తృతీయ స్థానంలో రాహుతో కలిసినందువల్ల మూర్ఖంగా మొండిగా ఆలోచించే విధానం నుంచి బయటపడాలంటే శనీశ్వర దర్శనం చాలా ప్రధానమని, తద్వారా తిలాభిషేకము, తైలాభిషేకము, తిలార్చన, తైల ఇది ఆ స్వామిని అర్థించి అర్చించి అభిషేకించి సర్వకార్యమునందు విజయప్రాప్తి పొంది సంపూర్ణమైన విజయప్రాప్తి పొంది ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని కోరుకుంటూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రయే అని ప్రతిష్టతి అని దీవిస్తూ మీ రామకృష్ణ స్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.